హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మన శ్రీ స్టాట్లో మీకు ఒక అద్భుతమైన వీడియోని తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటంటే కరింగమాల. సో ఇప్పుడు ఏ సెలబ్రిటీని పెట్టినా కానీ కరింగమాల వేసుకుంటున్నారు. సో అది వేసుకుంటే నరదిష్టి తగ్గడం కానీ మన జీవితంలో డెవలప్మెంట్ అనేది ఉంటుందని ప్రతి ఒక్కరు ఈ మాలను అయితే వేసుకుంటున్నారు. సో నేను కూడా ఏంటంటే ఆ మాల తెచ్చుకుందామని చెప్పి వచ్చాను. అయితే ఆన్లైన్లో ఏంటంటే రకరకాల ఫేక్ అనేవి ఉన్నాయి. సో ఒరిజినల్ కరింగమాల ఏంటంటే మన దిండిగల్లోని శ్రీ పాతాళ సెంబు మురుగన్ దేవాలయంలో అయితే దొరుకుతుందని చెప్పారు. సో ఆ దేవాలయానికి అయితే నేను వచ్చాను. సో ఈ దేవాలయానికి మనము రావాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి దిండిగల్కి ట్రైన్స్ ఉన్నాయి. సో దిండిగల్ నుంచి ఒక 40 మినిట్స్ జర్నీ చేస్తే మనకి ఈ దేవాలయం వస్తుంది. నెక్స్ట్ అలాగే ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలి, ఈ కరింగమాల యొక్క నియమాలు ఏంటి, వేసుకున్న తర్వాత ఎలా ఉండాలి, అలాగే ఈ దేవాలయం యొక్క డెవలప్మెంట్ గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. So first time Sri STAT channel చూసేవైతే please subscribe the channel. మీరు ఈ దేవాలయానికి చేరుకోవాలంటే దిండిగల్ నుంచి ఎవ్రీ 2 అవర్స్కి ఇక్కడికి బస్సు ఉంటుంది. సో ఈ ఊరు పేరు ఏంటంటే సీతారామపురం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు పళనికి వెళ్ళే కొన్ని బస్సులు కూడా ఈ టెంపుల్ మీద వెళ్ళేటట్టు రూట్ మ్యాప్ని క్రియేట్ చేస్తారు. సో కాబట్టి మీరు వెళ్ళేటప్పుడైతే ఇక్కడికైతే మనకి పళని వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇన్ కేస్ మీరు పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చినా అక్కడ నుంచి మనకి ఇక్కడ ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే దిండిగల్కి పళనికి మధ్యలో ఉంటుంది. సో ఆ రెండు ప్లేస్కి వచ్చినప్పుడైతే ఇక్కడికైతే మీరు వచ్చే మిస్ అవ్వకూడదు. సో ఈ టెంపుల్లో ఈ మాలలు ఎలా ఉంటాయి, ఏ ఎంఎంలో ఎంతెంత కాస్ట్ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే మనకి తెలుగులో అయితే రాశారనమాట. ఎందుకంటే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల భక్తులు ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ నాకు నచ్చిన పదం ఏంటంటే వికలాంగులకి ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పారు. సో అదైతే నాకు బాగా నచ్చింది. సో రీసెంట్గా 2 ఇయర్స్ నుంచి అయితే కరింగమాల కాస్ట్ అనేది పెంచారంట. సో 60 mm అయితే 1200 అంట, 7 mm అయితే 1500, 8 mm అనేది 1600, అలాగే 10 mm అనేది 2000 అని చెప్పి రాశారు. సో అయితే మీరు తీసుకున్నప్పుడు ఏంటంటే ప్రతి కరింగమాలకి 106 పూసలు పైగా వస్తాయంట. అంటే జనరల్గా అయితే 108 అన్నారు. సో 108 వస్తాయో లేదో చూడండి. సో అలాగే ఏంటంటే చూడండి అక్కడ రాశారు చూడండి మీరు కావాలంటే. సో కరుంగమాల ధరించే వాళ్ళు ఏంటంటే హెయిర్ కట్ చేయకూడదు ఇది వేసుకొని, చావు ఇంటికి వెళ్ళకూడదు ఈ మాలను వేసుకొని, అలాగే మాలను మీరు నిద్రపోయే ముందు తీసి మళ్ళీ ఉదయం లేచిన తర్వాత ధరించాలని చెప్పి రాశారు. సో ఇవి నియమాలు. ఆ తర్వాత మనం ఎలా కౌంటర్లో తీసుకోవాలి, ఆ కరుంగమాలతో పాటు ఏమున్నాయి కూడా చూద్దాం ఒకసారి. అయితే వచ్చేసాము. కౌంటర్లో ఏంటంటే మనం ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే లేదంటే బై హ్యాండ్ అయితే ఎట్లా అయితే మనం తీసుకోవచ్చు. సో అలాగే మనం మాల తీసుకున్న తర్వాత మాలకు ఒక స్టాంప్, కాగితంలో స్టాంప్ వేసి ఇస్తారనమాట. అంటే మాల మనం ఇక్కడ తీసుకున్నట్టు. ఇక్కడ కరింగమాలతో పాటు సెంగలి మాల అనేది కూడా ఒకటి ఉంది. సో ఆ మాల గురించి అయితే నాకు అంత ఐడియా లేదు. సో నేనైతే ఈ మాలనైతే తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత మనం దర్శనానికి వెళ్ళాలి. ఈ బోర్డు ఏంటంటే ఇక్కడ కరింగమాలని వాళ్ళు అఫీషియల్గా గవర్నమెంట్ లైసెన్స్తో అమ్ముతున్నాము అని చెప్పి ఇక్కడ ఉండే స్టాంపులు అనమాట. సో ఇవి వాటి యొక్క నమ్మకాలు, అంటే మనం ఇక్కడ అఫీషియల్గా కొనొచ్చు అని చెప్పి రాశారనమాట. తర్వాత ఇక్కడ ఏదో తమిళ్లో రాశారు, అది నాకు అంత ఐడియా లేదు. సో ఇప్పుడైతే మనం దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ మనకి షాపులో ఒక బుట్ట ఇస్తారనమాట. అంటే పూలు, అలాగే టెంకాయి, అలాగే మనకి ఈ అగరబత్తులు, కర్పూరం ఇవన్నీ సెట్ సెట్ ఇస్తారు. సో సెట్ ఇచ్చేటప్పుడు సెట్ మొత్తం వచ్చి 70 రూపాయలు అనమాట. సో మేమైతే 2 కరింగమాలలు తీసుకున్నాం, మాకు మా ఫ్రెండ్కి. సో తీసుకొని దర్శనానికి వెళ్తున్నాం. సో దర్శనానికి వెళ్ళే మధ్యలో ఏంటంటే ఇలా పాతాళంలో శివలింగం ఉంది. సో చాలా బాగుంది అనమాట. చిన్న లోపల కింద ఉంటుంది. అలాగే మన టెంపుల్ కూడా లోపల ఉంటుంది. అందుకనే మన టెంపుల్ని పాతాళ సెంబు మురుగన్ దేవాలయం అన్నారు. సో కింద ఉంటుంది, అంటే పాతాళంలో ఉంటుంది కాబట్టి పాతాళ మురుగన్ దేవాలయం అని చెప్పి చెప్పారు. సో అయితే దర్శనానికి వెళ్ళేటప్పుడు మధ్యలో మనకి ఒక విగ్రహం అయితే వచ్చిందనమాట. సో నేనైతే దాన్ని పోతురాజు స్వామి అనుకున్నాను. సో మీకేమైనా తెలిస్తే అది నాకు చెప్పండి. సో దాని తర్వాత మనం దర్శనానికి అయితే ఇలా క్యూలో వెళ్తూ ఉన్నాం. దర్శనం ఒక 5 నిమిషాల లోపల అయిపోయింది, క్రౌడ్ ఏం లేదు. సో అయితే మేము వెళ్ళిపోయిన తర్వాత విపరీతంగా క్రౌడ్ అయితే వస్తూ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మేము స్వామివారి దగ్గరికి వెళ్ళి మాల ఇచ్చినప్పుడు ఏంటంటే అక్కడ వీడియో అయితే తీయలేదు స్వామివార్లు. సో అక్కడ మాకేంటంటే తులసి మాల మెల్ల వేశారు, అలాగే కరింగమాల మెల్ల వేశారు, ఈ విభూది పెట్టారనమాట. సో అలాగే మేము పైకి వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత ఈ గుడి యొక్క డెవలప్మెంట్ చూపిద్దామని చెప్పి వచ్చాము. సో ఎందుకంటే ఒకప్పుడు ఇది చాలా చిన్న గుడి అంట, ఇప్పుడు పోను పోను బాగా డెవలప్ చేస్తున్నారు. అలాగే నిత్యం అన్నదానాలు కూడా ఉన్నాయి, అలాగే తలనీలాల ప్రాంతాలు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ముందు బాగా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ మాల వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏందో మీకు చెప్తాను. కరింగమాల ఉపయోగాలకు వచ్చే లోపల ఈ కరింగమాల అనేది ఒక జమ్మి చెట్టు కలపతో చేసిన ఒక రకమైన మాల అన్నమాట. ఇది ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను ఉపయోగాలు కలిగి ఉందని అందరూ నమ్ముతారు. ముఖ్యంగా ఇది ప్రతికూల శక్తులను దూరం చేసి ప్రశాంతతను చేకూరుస్తుందని అందరి నమ్మకం. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుందని, ధ్యానంలో ఏకాగ్రతను పెంచుతుందని చెప్పి అందరూ భావిస్తారు. అలాగే మనకి అంగారక గ్రహ ప్రభావం ఉంటుంది, సంపద మరియు విజయం లభిస్తుంది, అలాగే కోపాన్ని నియంత్రించవచ్చు అని చెప్పి ఈ మాలల యొక్క ఉపయోగాలు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడే ఏంటంటే నిత్య అన్నదానం జరుగుతుంది, ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు జరుగుతుంది. సో మేము వచ్చినప్పుడైతే ఎవరు లేరు, భోజనం టైం కల్లా అందరూ జనాభా వచ్చేసారనమాట. అంటే దర్శనానికి వచ్చేటప్పుడు 10-15 మంది ఉన్నారు, తర్వాత విపరీతంగా క్రౌడ్ అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడ డొనేట్ చేయాలి అనుకుంటే అక్కడ ముందు కౌంటర్ అనేది ఉంది, అక్కడ మనం బియ్యం కానీ పప్పు కానీ లేదంటే డబ్బులు కానీ డొనేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నిత్య అన్నదానంతో పాటు ఏంటంటే తలనీలాలు అనేది షెడ్ కొత్తగా చేస్తున్నారు. అలాగే వాష్రూమ్స్ ఉన్నాయి, స్నానానికి వాటి బాగున్నాయి అన్నమాట. సో ఇవి కూడా భక్తులు యూజ్ చేసుకోవచ్చు. కరింగమాల నియమాలు అంటే చెప్తాను. అంటే మాల ఏ ఏ సిచ్యువేషన్లో తీయాలి, అలాగే మాల ఎలా వేసుకోవాలి, నెక్స్ట్ అలాగే ఏ సందర్భాల్లో మాల మనం వేసుకోకూడదు అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. ఈ నియమాలు అయితే ఖచ్చితంగా పాటించండి. సో నేను రిమైనింగ్ ఛానల్ చెప్పే వాళ్ళకన్నా కొన్ని ఎక్కువే చెప్తాను, ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా మనం నిష్టగా ఉంటే ఆయన మనల్ని ఎప్పుడు కనుకరిస్తాడు. సో ఆ ఉద్దేశంతో మీ నియమాలనేవి కూడా కొంచెం కఠినంగా ఉండేవి చెప్తాను. ఫస్ట్ ఈ మాల అయితే మీరు రాత్రులు దయచేసి వేసుకోవద్దండి. నిద్రపోయే ముందు ఏంటంటే మాలని దేవుడి దగ్గర పెట్టేసేసి తర్వాత రోజు మార్నింగు స్నానం చేసిన తర్వాత మాల వేసుకోవాలి. సో జనరల్గా ఏంటంటే మాల వేసుకుని జనరల్గా వేసుకుంటారు. సో మేము చెప్పే నియమాలు ఏంటంటే మీరు మాల వేసుకునే టైంలో ఇక్కడ కరింగమాలలో 108 కరింగాలు ఉంటాయన్నమాట. సో అంటే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాలు 108 ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అష్టోత్తరం కానీ మీరు కానీ ఉదయాన్నే లేచి స్నానం చేసేటప్పుడు పూజ స్నానం చేసిన తర్వాత పూజ చేసుకొని ఈ నియమాలు చదివితే, అంటే ఈ అష్టోత్తరాలు చదివి మెల్ల వేసుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్. సో రిమైనింగ్ మీ ఇష్టం అనమాట. సో మాల ఏంటంటే మనము మాంసాహారం సేకరించేటప్పుడు అంటే తినేటప్పుడు కానీ ఈ మాల అయితే దయచేసి వేసుకోవద్దండి. అలాగే ఏదైనా చావులు ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా ఈ మాల వేసుకోవద్దు. సో మాల వేసుకునేటప్పుడు మీరు ఒకవేళ నాన్ వెజ్ తినిన తర్వాత అయితే స్నానం చేసిన తర్వాత వేసుకోండి, స్నానం చేయకుండా ముందైతే వేసుకోకూడదు.
అలాగే ఈ మాల వేసుకొని గోర్లు తీయకూడదు. అలాగే కటింగ్ షాపులకు కూడా వెళ్ళకూడదు. అంటే మనం కత్తిరించుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు. సో ఈ మాల వేసుకున్నంతసేపు మీరు బాడీని, మీ మైండ్ని కంట్రోల్లో ఉంచుకోండి. సో అంత మంచి అయితే ఖచ్చితంగా అయితే జరుగుతుంది కానీ పాటిస్తే. ఈ మాలని ఏంటంటే 45 రోజులు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఉంచి పూజ చేసి తర్వాత మనకు అమ్ముతారు. అలాగే ఈ మాలని చిన్నపిల్లలు వేసుకోవచ్చు, పెద్దలు వేసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అయితే ఈ మాలని వేసుకోవద్దండి. సో మెయిన్ లేడీస్ వేసుకోవచ్చు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సో ఆ సిచ్యువేషన్ అయినా తీయచ్చు. లేదంటే కొంతమంది ఏమంటారంటే లేడీస్ వేసుకోవద్దని చెప్పి కూడా చెప్తారు. సో ఇదండి కరింగమాల యొక్క విశిష్టత. సో మరొక మీకు ఆధ్యాత్మిక వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Thank you, thank you very much.